అనే దాని ముందు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ ముందు తీసుకుని వెళ్ళేరు కానీ పలప్రదం కావాలి ఇంప్లిమెంట్ కాలా ల్యాక్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి వెళ్ళాం ఇది రైట్ చేశాం విజ్ఞప్తి చేసాం టికెట్స్ రేస్ పెంచు చెప్పడం కానీ ఈసూలో కానీ అయినా కృషి చేశాడు మరి పలప్రదం కాలా సో దిస్ ఈస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంట్ సిస్టమ్ ఆన్ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటిది ఇవాళ పర్సంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చే దసరో హరిహరి వీరములకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని ఇచ్చేస్తారని చెప్పి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి హరిహరి వీరము ఫోకస్ చేయడం అంటే ఎంత దోహం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పాటు వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పొరుగు కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కానీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజల సమస్య వచ్చినప్పుడు ధర్మగంట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండు పెట్టేవారు మీ ప్రజలకు ఏం సమస్యలు ఉన్నాడు రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పులు చెప్పేవాడు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ దిస్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా అయిన వెంటనే ఇండక్షన్ పిలిచి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేనేం చేయాలి మేము ఏం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడేవాళ్ళండి మేము మీ బిడ్డలు అండి ది స్టేట్ మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళమే మేము లెగ్సిన వాళ్ళమే మీ బిడ్డలు మేము టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పెర్సంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా పర్సెంటేజ్ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఇవాళ ఆక్యుపై చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కార్పొరేట్ సెటప్తో కూడుకుని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్ అందరు కూడా వాళ్ళు దే ఆర్ కటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాళ్ళు ఎక్కడో వాళ్ళు ఓ ఫ్యాషన్తో వాళ్ళు ఈ తల్లి నమ్ముకున్న వాళ్ళు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందర్భంగా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని మూసి పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేట్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్నచేపని చేప చిన్నమాయని పెదమాయని బెంగళ నాగేంద్రుడు వేళ దేర్ ఆర్ ఆక్యుపాయింగ్ దేర్ లైక్ ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి సేమ్ టైం పర్సంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి ఈ దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సెంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ దాన్ని ఫిల్ఫిల్ చేయించండి సార్ అది ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించి దానికోసం మీటింగ్ పెట్టి సక్సెస్ చేయించండి సార్ ఈ దశలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ ఛాంబర్ నేను విజ్ఞప్తి చేస్తున్నాం ఆల్రెడీ మీరు విశాపట్లో మీటింగ్ అయ్యారు ఏ మీటింగ్ చేసుకున్నా సరే ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాలుతున్న ఏ పర్సెంటేజ్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి కోసేయకుండా ఏదే దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ అడ్రస్ రికార్డ్ చేయకుండా ఆ పర్సెంట్ సిస్టమ్ విషయంలో కొలిక్కి ఇంప్లిమెంట్ ఇంప్రూవ్మెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమాలు చూస్తారు జనం లేకపోతే ఓటీటీలు చూస్తారండి వేళ మాట్లాడి జనం రావాలి జనం రావాలంటే బరుగు బలహీన వర్గాలు రావాలంటే ఎక్కడ వస్తారండి వాళ్ళకు వచ్చి డబ్బులు పెట్టి ద కాటీటలు వస్తుంది చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా ఆడుతున్నాయండి పర్సెంట్ పెర్సంటేజ్ సిస్టమ్ ఎంత తగ్గిపోయిందండి కాబట్టి సినిమా బతకాలను సగటు నిర్మాత బతకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ బతకాలన్నా మన కూడా ఉండాలి సరే పర్సెంట్ సిస్టమ్ కావాలి ఆ సిస్టం కోసం పెద్ద కృషి చేయాలి ఫిల్మ్ ఛాంబర్ అండ్ ప్రొడ్యూస్ కౌన్సిల్ ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి కలాలి ఆనందండి మీరు వెళ్ళండి కలవండి మన డిమాండ్స్ చెప్పండి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఇంప్లిమెంట్ చేయండి అని విజ్ఞప్తి చేయండి అదే నా విజ్ఞప్తిగా భావిస్తూ ఇంకా రేట్లు వచ్చిందా థ్యాంక్ యూ మైకరాడుదంటే ఇంకా ఈ రేట్లు విషయం మాట్లాడేసి నేను నిన్న పనిచేసుకుంటాను మేము డిస్టర్బ్ చేయనండి సురేష్ అన్న రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి మీరు నమ్మండి భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత థియేటర్లో ఏ రేట్లు పెట్టాలి ఎలా పెట్టాలి భారతీయుల యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి జీవన ప్రమాణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పుడు గవర్నమెంట్ ఒక కంపెనీ వేసి ఓ నేల ఓ పెంచి ఓ కుర్చీ ఓ బాల్కనీ లైట్ తరగతులు సృష్టించింది ఈవేళ నేల లేదు బెంచి లేదు ఒకే క్లాస్ లేకపోతే రెండే క్లాసులు మొత్తం థియేటర్స్ మొత్తం ఆ రకంగా చేసేసారు ఓకే ఇక రేట్లు అనేది ఏమైతున్నాయో సిస్టమ్ ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఒక రేటు పెడితే ఆ రేట్ని అందరూ కూడా హాండర్ చేయాలి అలాగే హాండర్ చేయకుండా ఈ మధ్య కాలంలో చాలామంది భారీ చిత్రాలు తీసే నిర్మాతలు వాళ్ళు ఓ వేల కోట్లు పెడుతున్నారు ఓకే యాక్సెప్ట్ సెల్యూట్ కెపబిలిటీ ఉంది పెడుతున్నారు మనం గర్విస్తున్నాం సంతోషమే కానీ అలా పెట్టే నిర్మాతలు చాలామంది ఏం చేస్తున్నారంటే మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల నిజం చెప్పండి తమ్ముళ్ళారు నిజప్తున్న ప్రేమగా ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం జరగట్లే సగటు చిత్రానికి అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి పేదవాడికి సినిమా అది డబ్బు ఉన్నవారికి సినిమా ఉంటుంది డబ్బు ఉన్నవాళ్ళు హ్యాపీగా చూడగలుగుతారు పేదవాళ్ళు ఎక్కడ చూస్తారండి అప్పు సప్పులు చేసి మరీ మరీ చూస్తారండి ఇంత రేట్లు పనిచేస్తే పాప్కార్ని బీబత్ రేట్లు చూస్తే కనీసం వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటేనే కానీ వేళ సినిమా చూడలేకపోతున్నాను అండి సో సగటు ప్రేక్షకుడికి వినోదం అనేది చాలా చౌక్గా వచ్చే సినిమా ఈవేళ కాస్ట్ అయిపోతే ఈ రేట్లు పెట్టడం వల్ల అదేం ధర్మం అండి ఇదేం సంక్షేమ రాజ్యం అండి వాట్ యూర్ గవర్ రెస్పెక్టింగ్ సిస్టమ్ ఆఫ్ ది గవర్నమెంట్ ఒక రేట్లు పెడితే ఎవరికైనా రేట్లు అలాగే హానర్ చేయాలి వై బికాస్ మీరు భారీ బిడ్లు పెడుతున్నారు పెట్టుకోండి మీరు గొప్పది ఇస్తున్నారు తీయండి మేము గర్విస్తున్నాం ప్రాచుర్ట్గా ఏమి ఎందుకండి సినిమా బాగుందో లేదా దట్స్ ఆల్ సినిమా బాగుంటే చూసాలకు చూడడం రేట్లు పెట్టడం పెట్టకపోవడం అనేది మీ ఇంట్రెస్ట్ పడుతుంటుంది భారీ సినిమాలు తీస్తున్నారు ఓకే సెల్యూట్ దాన్ని వాళ్ళ మీద వృత్తకూడదు బాగుంటే ఆడప్పుడు వాళ్ళు ఏం పెడుతున్నారు ఆ డబ్బుతో కోట్ల కోట్లు సంపాదించవచ్చు ఉదాహరణ హాలీవుడ్లో టెన్ కమాండ్మెంట్స్ సెషల్పిటీ మిలియర్ తీశారైనా మామూలు బట్టి వేలాది కోట్ల సినిమా తీశాడైనా అండ్ పినహార్ వేలాది కోట్లు పెట్టి తీశారు ఆ సినిమాలు మీరు నమ్మండి రెండు సినిమాలు కూడా హిట్స్ అండ్ గాన్ విత్ ద విండ్ ఆ సినిమాలకు ఆ రోజులను కోట్లు కోట్లు ఖర్చు అయితే మళ్ళా కోటాను కోట్లు చేసి మీరు నమ్ముతారా తమ్ముళ్ళారా గూల్సు డబ్బులు తీసుకొని వెళ్ళేవారు అదే రేట్లు మేము టెన్ కమాండ్మెంట్ తీసాం మేము బెన్హార్ తీసాం చాలా ఖర్చు పెట్టాం కాబట్టి రేట్లు పెంచండి అని అడగలా కమ్ టు హింద ఫీల్డ్ కేఆర్సిఫ్ మొఘల యాజాం అని జీపీ గారు సోలే మామూలు సినిమాలో మొఘలే మీరు నమ్మండి నైన్ ఇయర్స్ తీసాడేనా అప్పు సప్పుసం మొత్తం పేపర్ తీసి మామూలు బడ్జెట్ కాదు ఆ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను చాలా అప్పుసప్పులు అయిపోయాను నైన్ ఇయర్స్ పట్టింది చాలా కోట్లు పెట్టేశాను నాకు రేట్లు పెంచండి అని కేఆర్ గారు అడగలా సిస్టమ్ ఈ రెస్పెక్టేటర్ సిస్టమ్ ఏం రేట్లు ఆ రేట్లో సినిమా రిలీజ్ చేశాడేనా మీరు నమ్మని సినిమా పీపొచ్చని హిట్ నమ్ముతారా తమ్ముళ్ళరా బెన్హార్ అండ్ టెన్ కమాండ్మెంట్స్ గూడ్స్ బళ్ళల్లో డబ్బులు లాభాలు తీసుకొని పెడితే లారీల్లో లాభాలు తీసుకున్న కేసీఫ్ గారు మొదలైజాం అంటే సినిమా బాగుంటే లాభాలు వస్తాయి మీరు ఎన్ని పెట్టండి సో కమ్ టు తెలుగు ఫీల్డ్ లవ్ కుసా శంకర్ రెడ్డి గారు తీశారు ఐదేళ్ళు పట్టింది నాకు ఐదేళ్ళు పట్టింది నాకు చాలా ఖర్చు అయిపోయింది అని శంకర్ రెడ్డి గారు రేట్లు పెంచుకుని అడగలా సినిమా రిలీజ్ అయింది మీరు నమ్ముతారా ఫైవ్ ఇయర్స్ ఫైవ్ సినిమా ఇప్పుడు దాకా లవ్ కోసం మిత్రులు హిట్లేదు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన అడగలా డబ్బులు రేట్లు మంచి అడగలా ఏ రేట్లు ఉన్నాయో ఆ రేట్లోనే ఆయన సినిమా రిలీజ్ చేశాడు మీరు నమ్ముతారా తమ్ముళ్ళ ట్రక్కులో లాభాలు వచ్చాయి బలలో డబ్బులు వచ్చాయి షోలే జీపీ గారు అడగలా ట్రక్కులో లాభాలు చేసుకున్నాడు నేను కాబట్టి సినిమా బాగుంటే జనం వస్తారండి మీరు ఇలా రేట్లు పెంచేసుకుంటా ఒక వన్ వీక్ ఎలా చేసేసి మళ్ళీ మానేస్తా ఆ థియేటర్ నేను ఆటో మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు తమ్ముడు మన సినిమా చూసావా తమ్ముడు ఏ సినిమా చూసామంటే సినిమా ఉందండి కానీ చాలా రేట్లు పెట్టేశారండి ఫస్ట్ ఎక్కువ నా ఫేవరెట్ యాక్టర్ కానీ డబ్బులు లేవు అప్పు చేయాలంటే కష్టం ఉంది చూడలేకపోతున్నానండి ఆ రకంగా ఎంత డ్యామేజ్ అవుతుందంటే సినిమాకి ఇప్పుడు ఎందుకంటే రేట్లు పెంచుతారు ఒక నామ్స్ ఉన్నాయండి నామ్స్ హ్యూమస్ వర్ ద సిస్టమ్ అండ్ అన్నింటి మించి సంక్షేమ రాజ్యం ఉంది ఏ సగటు ప్రేక్షకుడు ఉన్నాడో ఆ సగటు ప్రేక్షకుడు భారతదేశంలో సినిమా వినోదం ఆ వినోదం దూరం చేయకండి ఈ రకంగా పెట్టి సో దిస్ ఈజ్ ఏ ఒక మాల్ ప్రాక్టీస్ ఒక రకంగా చెప్పాలంటే దిస్ ఈస్ ఎన్ నేను నమ్మడి తమ్ముళ్ళరా ఈ భార్య చేస్తున్న నిర్మాతలు గవర్నమెంట్ ఎ బ్లాక్ మార్కెటింగ్ ఇన్ దిఫ్ రైజింగ్ ద రేట్స్ ఆ కరెక్ట్ కాదు అలా పెంచకుండా అందరికీ ఇష్టం పెట్టి సగటు అని మాత్రం బతికించి పెర్సెంట్ సిస్టమ్ కాపాడండి అది రుచిక చేయండి ఆ రకంగా మీరు అందరూ పెద్దలందరూ కూర్చొని బాగా ఆడుకొని చేయండి ఇదే నా విజ్ఞప్తి థ్యాంక్స్ అలాట్ ధన్యవాదం అండి మీకు థ్యాంక్స్ అలాట్